సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కనుమరుగైందని అనడంలో వాస్తవం లేదని, దానికి ఈ మధ్య జరిగిన పార్టీ సమావేశాలలో కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడమే నిదర్శనమని టీడీపీ హుస్నాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్ బత్తుల శ్రీనివాస్ అన్నారు. ప్రతి గ్రామంలో టీడీపీ కార్యకర్తలు ఉన్నారని, పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గం అసెంబ్లీ స్థానం నుండి రానున్న ఎన్నికల్లో టీడీపీ తరపున సైకిల్ గుర్తుపై పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు వెల్లడించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిని నేటికి రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదన్నారు.
అడ్డం అన్న ఫోటోలు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. నారా చంద్రబాబు గారి నాయకత్వం. మన మన పార్టీ అభ్యర్థి వేరే. ఏం కాదు.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలోనే హుస్నాబాద్ హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ చౌరస్తాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై మూడో పుట్టినరోజును ఈరోజు ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీ పునర్వైభవం కొరకు ఈరోజు హుస్నాబాద్లో మళ్ళీ పునర్వైభవం తీసుకొస్తామని పార్టీ కార్యకర్తలందరినీ పోగేసుకుంటూ ప్రతి విలేజ్లో మాకు కార్యకర్తలు అంటూ ఉన్నారు. లీడర్లు పోయినంత మాత్రం పార్టీ పోలేదు. అదేవిధంగా మేము ముందు అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నాము. ఈసారి సైకిల్ గుర్తు అనేది ఉంటుంది. అఖండ ప్రతి విలేజ్లో మాకు బలం ఉంది, కార్యకర్తలు ఉన్నారు. ఎవరు కార్యకర్తలు పోలేదు ఏ పార్టీలకు, కార్యకర్తలు అలాగనే ఉన్నారు, లీడర్లు పోయారు, దానికి ఎలాంటి సందేహం లేదు. మేము ఈసారి ఖచ్చితంగా హుస్నాబాద్ నియోజకవర్గం నుండి అసెంబ్లీకి వెళ్దామనే ధీమాతోటి ఉన్నాము.
ఈరోజు నారా చంద్రబాబు గారి డెబ్బై మూడో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి తెలుగుదేశం పెట్టిన గడ్డ అనేది మాది పటేల్ పటువారితనం కిలో రెండు రూపాయల కిలో బియ్యం, అప్పుడు మనము బియ్యం దొరకని పరిస్థితుల్లో కూడా రామారావు గారు పార్టీని పెట్టి తొమ్మిది నెలల కూడా అధికారం వచ్చి మండల విస్తీకరణ మొత్తం మాలి పడి పడవార్తలను తీసేసి ప్రజల్లో అందరికీ శుచికపై అధికారంలోకి వచ్చిన ఏకైక నాయకుడు తొమ్మిది నెలల నందమూరి తారక రామారావు. అప్పుడు ఎలక్షన్స్ అంటే ఏసుడే తప్ప కానీ ఎవరికి కూడా ఎలక్షన్ తెలివై మరి ఇప్పుడు కనుమరిగిపోయిందని పార్టీ అని అంటున్నారు. కానీ మొన్న మొన్న మన కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఖమ్మం కానీ పార్టీ శ్రేణులను చూస్తే వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది తెలుగుదేశం ఎక్కడిదయ్యా అనేది చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మరి టీవీలలో కానీ పత్రికలలో కానీ ఆ మా జన సందేశాన్ని ఏమున్నా ఎదిగిన కార్యకర్తలే వేలు కానీ ఎదిగిన నాయకులే వేలు కానీ కార్యకర్తలు పార్టీ కార్యకర్తలు ఎక్కడికి కూడా అవ్వలేదు. మన పద్మనకాల మనలా కానీ ఒక నాలుగు వేల మంది జాయిన్ అయ్యారు. కనకే ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర ముదిరాజ్ అధ్యక్షులు కూడా మా కాకా మరి ముద్ర మన జ్ఞానేశ్వర్ గారి ఆధ్వర్యంలో కూడా మరి కనకయ్య కనకయ్య సతీమణి ఆధ్వర్యంలో ఒక నాలుగు వేల మంది అందరూ మరి మా బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తులే ఉన్నారు చాలా మంది. మరి పార్టీ ఎనలేని కృషిలో కూడా ఉన్నది. పార్టీని కూడా మేము కూడా ముందడుగులా వేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ఊరూరు గడప గడప తిరిగి కరపత్రం మన పార్టీ ఇదివరకు చేసిన కార్యక్రమాలు ఏంటి, చేయబోయేటి ఏంటి, మనం చేస్తే ఏ స్థాయిలో వచ్చినా మనం ధనిక రాష్ట్రంలో కూడా ఎందుకున్నాం తెలంగాణ అనేది గడప గడపకు మేము పత్రికా విలేకరం పత్రికా రూపకంగా పంచుతూ ఉన్నాం. మరి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలే. ఆయన డెబ్బై మూడు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై రెండు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై మూడు సంవత్సరాలకు అడుగు పెడుతున్నాడు. ఇంకో ఇంకా ఎన్నో పదవులు ఆశించి ఎంతో మంది ఈ న్యాయపరమైన కోరికలు నెరవేర్చాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఆయన ఎల్లవేళలా కృషిగా సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం.